హిందూపురం ఎమ్మెల్యే సినీ నటుడు హీరో నందమూరి బాలకృష్ణపై వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల సంచలన వ్యాఖ్యలు చేశారు. బాలకృష్ణ ఎమ్మెల్యేగా ఉంటే ఎంత, పోతే ఎంత అంటూ యాంకర్ శ్యామల బాలకృష్ణపై విమర్శలు గుప్పించారు. హిందూపురం నుంచి వరుసగా మూడుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన నందమూరి బాలకృష్ణ హిందూపురం నియోజకవర్గ అభివృద్ధికి చేసింది ఏంటంటూ యాంకర్ శ్యామల ప్రశ్నించారు. హిందూపురం నియోజకవర్గంలో బాలకృష్ణ గెలిచిన విధానం చూస్తే రాష్ట్రంలో టీడీపీ కూటమి ఎలా గెలిచిందో అర్థమవుతోంది అంటూ వైసీపీ అధికార ప్రతినిధి యాంకర్ శ్యామల వివాదాస్పద వ్యాఖ్యలు అయితే చేశారు. వరుసగా మూడు సార్లు గెలిచానని చెప్పుకునే నందమూరి బాలకృష్ణ గారు ఈ నియోజకవర్గ ప్రజలకు ఎన్నిసార్లు మీరు కనిపిస్తారు? ఒకటి రెండు సార్లు తప్ప. అది కూడా ఏదన్నా మీటింగ్ ఉంటే రావటం, కాసేపు ముఖం చూపించి వెళ్ళిపోవడం అంతే. ఇక్కడ జరుగుతున్న సమస్యలు ఆయనకి ఏం తెలుసు? దాని మీద ఆయన ఏం బాధ్యత వహిస్తున్నారు? ప్రభుత్వ డిగ్రీ కళాశాల హిందూపూర్, ఇది బోర్డు మాత్రమే కనిపిస్తుంది. ఎమ్మెల్యేగా బాలకృష్ణ ఉంటే ఎంత, పోతే ఎంత? ఎన్నికల్లో ఇన్ని స్థానాల్లో గెలిచాం, అన్ని స్థానాల్లో గెలిచామని చెప్పుకుంటున్నారు. కానీ ఎన్నికల్లో వారు ఎలా గెలిచారో హిందూపురం నియోజకవర్గం అందరికీ తెలియజేస్తుంది. ఒక్క బూత్లో ఒక్క ఓటు, ఇలాంటిది ఎక్కడైనా ఎప్పుడైనా కని విని ఎరగామా? దీన్ని బట్టి అర్థమవుతోంది వారిది ఎలాంటి గెలుపో. పవన్ కళ్యాణ్ ఇంకో నాయకుడు, ఈయన ఎక్కడైనా కనిపిస్తే చెప్పండి అంటూ యాంకర్ శ్యామల సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. మరోవైపు హిందూపురం నియోజకవర్గం నుంచి నందమూరి బాలకృష్ణ రాజకీయ రంగ ప్రవేశం చేయడం, రెండు వేల పద్నాలుగులో జరిగిన ఎన్నికల్లో హిందూపురం నుంచి పోటీ చేసిన బాలకృష్ణ తొలిసారిగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ ప్రభంజనంలో సైతం బాలకృష్ణ ఎమ్మెల్యేగా గెలుపొందారు. అయితే ఇప్పుడు ఆ వైసీపీ అధికార ప్రతినిధిగా చెప్పుకునే యాంకర్ శ్యామల అయితే కనుక నందమూరి బాలకృష్ణపై ఈ వ్యాఖ్యలు చేయడం అయితే కనుక సంచలనంగా మారింది.